Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి తండ్రి అయిన యెహోవా ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. ఆ దినము ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి మరి వచ్చినప్పుడు 40 సంవత్సరంలో అరణ్యములో నడిచిన వారికి ఏమీ నేను తక్కువ చేయలేదు, వారికి ఏమీ తక్కువ కాకుండా నేను నడిపించాను. అలాగనని ఈ దినము ప్రభుయేసు క్రీస్తు వారు పరిశుద్ధ ఆత్మదేవునిగా నీతో మాట్లాడుతున్నారు. అవును, అరణ్యము అనగా అనేకమైన కష్టాలు, బాధలు, నిందల, అవమానములు. మరి నువ్వు వాటితో జీవిస్తున్నావా? అయితే ప్రభుయేసు క్రీస్తు వారు ఆ దినము ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన రీతిగా నిన్నును నడిపిస్తాను. నీ చేతి పనిని స్థిరపరుస్తాను, నీ వ్యాపారాన్ని స్థిరపరుస్తాను, నీ ఉద్యోగాన్ని స్థిరపరుస్తాను. నీవు చేసిన ప్రతి పనిని దీవించి ఆశీర్వదించి లాభసాటిగా ముందుకు సాగిస్తాను. అది వ్యాపారమైన ఉద్యోగమైన ఎటువంటి పని అయినను నీ చేతుల కష్టార్జితము నీవు నిశ్చయముగా నీకు నీ బిడ్డలకు అనుభవింపజేసేదనని ఈ దినము ప్రభువైన యేసు క్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా దిగులు చెందక, భయపడక, మరి గతములో దేవుడు నీ పట్ల చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ఆనియందు నమ్ముకొంచి నడవగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుడు నీకేమీ తక్కువ కాకుండా నడిపిస్తానని ఈ దిన వాగ్దానం ద్వారా నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన వాగ్దానమును ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.